Kakinada జిల్లా ఎస్పీ పి సతీష్ కుమార్ ఆదేశాల ప్రకారం స్థానిక ఎస్సీబీ ప్రత్తిపాడు పరిధిలో గల ప్రత్తిపాడు, కిర్లంపూడి మండలాల్లో విస్తృతంగా దాడులు చేసి పెద్దిపాలెం గ్రామంలో అటవీ ప్రాంతంలో నాటు సారాయి తయారీకి సిద్ధంగా ఉంచిన ఎనిమిది వందల లీటర్ల పులిసిన బెల్లపూటను ధ్వంసం చేసి ముప్పై లీటర్ల నాటు సారాయిని స్వాధీనం చేసుకుని ఎదురి అప్పన్న దొర అలియాస్ వీరబాబు అనే వ్యక్తిపై పరారీ కేసు నమోదు చేశామని, అలాగే కిర్లంపూడి మండలం ఎస్ తిమ్మాపురం గ్రామంలో గుబ్బల ఆదినారాయణ అనే వ్యక్తిని పదిహేను లీటర్ల నాటు సారాయితో అదుపులోకి తీసుకుని ప్రత్తిపాడు గ్రామంలో నాటు సారాయి గంజాయి నిర్మూలనకు పరివర్తన టూ పాయింట్ ఓ కార్యక్రమాన్ని గ్రామస్తులతో కలిపి నిర్వహించామని Prathipadu S C B circle inspector P Ashok మీడియాకి తెలిపారు. ఈ దాడుల్లో మరియు కార్యక్రమాల్లో స్థానిక S I B Srinivasarao, head constables Krishnarjuna, Venkatadora, constables Rambabu, Dorababu, Jyotiroj పాల్గొన్నారు.
స్థానిక Prathipadu S E B circle inspector P Ashok అయిన నేను, మా ఎస్ఐ గారు శ్రీనివాస్ గారు, అలాగే మా ఏడి గారు కృష్ణార్జున, రాంబాబు కానిస్టేబుల్ అందరం కలిపి ఈ అటవీ ప్రాంతంలో ఈ విధంగా దాడులు చేయడం జరుగుతుంది. ఇక్కడ పులుసిన బెల్లపోటు ఉన్నాయి, అట్లాగే నాటు సారాయిని కూడా కనుక్కోవడం జరిగింది. ఇది ఎవరనేది మేము దర్యాప్తు చేసి కేసులు నమోదు చేస్తామని తెలియపరుస్తున్నాము. ఇది తీసి మొత్తం అంతా కూడా కొట్టేసేయండి కత్తేది. ఈ విధంగా మరి డ్రమ్ములు పంపిన ఓట్లు పంపిన డ్రమ్ముల్ని అలాగే నాటు సారాయిని ఈ పొయ్యిని కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఆ డ్రమ్ములు నరికేసేయండి, చాలండి. అది ఇదే.